Hi viewers, welcome to my channel. ఇక ఈరోజు రెసిపీ మామిడి తాండ్ర. ఈ సమ్మర్లో దొరికే మామిడికాయలతోటి ఇలా మామిడి తాండ్ర చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం అంతా తినేయచ్చు. ఈ మామిడి తాండ్ర చేసుకోవడం కూడా ఈజీగానే చేసుకోవచ్చు. మామిడి తాండ్ర ఎలా చేయాలో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ ముందుగా నేను 3 మామిడికాయలు తీసుకున్నాను. ఈ మామిడి తాండ్ర చేయడానికి ఏ రకమైన మామిడికాయలైనా తీసుకోవచ్చు. కొంచెం పండిన మామిడికాయలు అయితే టేస్ట్ బాగుంటుంది. ఇలా పైన తొక్కంతా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ మామిడికాయనంతా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న మామిడికాయ రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఒక కప్పు మామిడికాయ రసానికి ఒక హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఈ బెల్లానికి బదులు మీరు చక్కెర అయినా వేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం హెల్దీ కోసం నేను బెల్లాన్ని వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి మనం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. కొంచెం నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. ఇది ఇలా ఈ రకంగా చిక్కబడేంత వరకు ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్టీల్ ప్లేట్లను తీసుకొని ఇందులోకి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. మనం ఉడికించుకున్న మామిడికాయ రసాన్ని ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. ఇక్కడ మనం రెడీ చేసుకున్నది ఒక 2 ప్లేట్ల వరకు వేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన దాన్ని ఇలా ప్లేటుని ఇలా తిప్పుతున్నట్టయితే రౌండ్గా వచ్చేస్తుంది, లేదా స్పూన్తో అయినా ఇలా వేసుకోవచ్చు.
ఈ ప్లేట్లని ఎండలోకి ఒక 2 రోజుల పాటు పెట్టుకోవాలి. ఇలా పైన డస్ట్ పడకుండా క్లాత్ అనేది కప్పినట్టయితే డస్ట్ అనేది పడదు. ఇలా ఒక 2 రోజుల తర్వాత ఇలా ఒక చాక్తో తీసుకొని ఇలా తీసినట్టయితే ఈజీగానే వచ్చేస్తుంది. అంతే, మామిడి తాండ్ర రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా చేసిన వాటిని ఇట్లా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇలా రెడీ కట్ చేసుకున్న వాటిని ఒకదానిపైన ఒకటి వేసుకున్నా కూడా అతుక్కోకుండా ఉంటాయి. మనం 2 ప్లేట్లు వేసుకున్నాం కదా, ఇంకొక ప్లేట్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఇలా రోల్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.